మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు దేవుని బిడ్డలారా, ముందుగా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఆయా ప్రాంతాల నుండి, ఆయా రాష్ట్రాలు, ఆయా దేశాల నుండి నాతో కలిసి ప్రభువారిని మహిమపరుస్తూ యేసు ప్రభు యొక్క నామాన్ని ఊరేగింపజేస్తున్న విధానాన్ని బట్టి భగవంతుడికి మాత్రమే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఈరోజు సందేశం ఏమిటంటే, చాలామంది యేసు ప్రభు వారిని నమ్ముకున్నట్లే ఉంటారు. మాంత్రికులకు చుట్టూను, సిద్ధాంతుల చుట్టూను రకరకాలుగా చంచల మనస్తత్వం. చాలామంది యేసు ప్రభు వారిని నమ్ముకున్నట్టే ఉంటారు, కానీ అన్నీ పాటిస్తూ ఉంటారు. ఏమండి, యేసు ప్రభువుని నమ్ముకున్నట్టే ఉంటారు, పాస్టర్ గారికి తెలియదు అనుకుంటారేమో, కానీ దేవుడు చూస్తున్నవాడు. విగ్రహ సంబంధమైన వాటిని దూరంగా ఆయన ఎంత ఉగ్రుడైపోతాడు అంటే, చాలామంది జ్యోతిష్యుల కాడికిని, సిద్ధాంతుల కాడికిని, ఇంకా మాంత్రిక విద్య చేసేవారికి మాంత్రికుల కాడికిని వెళుతూ చంచల మనస్తత్వం, ద్వంద్వ మనసు అంటారు. ఈ మనసు కలిగిన వారిని మనం చూడాలి. ఎందుకంటే వారికి మనం చెప్పకపోయినా సృష్టికర్త వారితో మాట్లాడతాడు. ఉంటే చల్లగానైనా ఉండు, వెచ్చగానైనా ఉండు, నులివెచ్చన స్థితి వేల సోదరా సోదరి అంటాడు ఆయన. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, చాలామంది చర్చికి వస్తారు, వారి కుటుంబంలో కొన్ని కీడులు, కొన్ని శోధనలు వచ్చినప్పుడు వారు ఏ రీతిగా స్పందిస్తారో తెలుసా? ఏదన్నా వాస్తు దోషం పట్టిందేమో అంటే, వీరు ఎవరయ్యా అంటే, వీరు యేసు ప్రభు వారిని ఆయన మీద ఆధారపడ్డ వాళ్ళు కాదు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనములో సంపూర్ణంగా ఒక విశ్వాసైన దేవుని యొక్క భక్తుడైన ఆయన మీద సంపూర్ణంగా ఆనుకున్న వానికి ఎలాంటి కీడు వచ్చినా అది వారిని ఏం చేయలేదు. చిక్కల్లా యేసు ప్రభు మీద ఆధారపడ్డ వాళ్ళు, ఆనుకునే వాళ్ళు ఎన్ని వచ్చినా వారన్నీ కూడా బరాయిస్తారు. మనకంటే ముందుగా ప్రభువారే వాటిని ఎదుర్కొంటాడు. అయితే మాంత్రికుల శక్తి ఎంతవరకు? కొద్ది మటుకు కూడా అది కొరగారదు. ఎందుకంటే యెషయా గ్రంథము 47వ అధ్యాయము 11వ వచనములో ఒక మాట ఉంది. కీడు నీ మీదకు వచ్చును, నీవు మంత్రించి దానిని పోగొట్టుకోజాలవు అని ఎవరు మాట్లాడుతున్నారు? భగవంతుడు మాట్లాడుతున్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు? మాంత్రిక విద్యని బాల్యము నుండే నీ చెడుతనమును నువ్వు ఆధారం చేసుకొని అనేకులని చెరిపివేస్తున్నావు. అయితే కీడు నీ మీదకి రప్పిస్తున్నాను, దానిని నువ్వు మంత్రించి దాన్ని పోగొట్టుకో జాలవు అంటున్నాడు. ఎవరితో అంటున్నాడండి? ఒక మాంత్రిక విద్యని అపహాస్యం పట్టాను, నేను అలాగ చేస్తాను, నేను ఎలాగ చేస్తాను అన్న వ్యక్తితో భగవంతుడు మాట్లాడుతున్నాడు. చాలామంది సృష్టికర్తను వదిలిపెట్టి, ఏమండి, ఒక మనుషుడి దగ్గరికి వెళతారు, లేనిపోయినవి ఇంటికి తీసుకొచ్చుకుంటారు. మాంత్రిక విద్య మహామేధావి, మహామాంత్రికుడు అని అలాగా ఇలాగని ఒక మనిషిని ఆధారం చేసుకొని సృష్టికర్తను వదిలిపెట్టి మరలా ఆదివారం రాగానే ఏమి ఎరగనట్లే, ఏమి తెలియనట్లే బలిపీఠం మీద నుంచి దేవుడి యొక్క ఆత్మ కుమ్మరింపబడుతూ తన దాసుని మీదకి వచ్చి మాట్లాడుతున్నప్పుడు కూడా సరి చేసుకోలేరు. సరి చేసుకుంటే దేవుని వైపు తిరిగి 3-4 రోజులు కటిక ఉపవాసం ఉండాలి. ఎందుకంటే నువ్వు చేయరాని పాపం చేశావు. ఏం పాపము? దేవుణ్ణి వదిలిపెట్టి దేవుడు తన స్వరక్తం ఇచ్చి మనల్ని ఆయన కాపాడుకుంటే ఆయన త్యాగాన్ని పక్కన ఉంచి నరుల్ని ఆధారం చేసుకొని ఎవరో చెప్పిన మాటలు, ఇంటి దోషం ఉంది, వాస్తు దోషం ఉంది, ఏమండి అని రకరకాలుగా ఈ రీతిగా అమావాస్యలు చూస్తారు, చెడ్డ రోజులు అంటారు. పేరుకేమో క్రైస్తవులు, మరి పాటించేదేమో లోకములో ఉన్నవారి కంటే ఎక్కువైన నియమాలు పాటిస్తారు. ఏంటి అయ్యి? శకునములు చూస్తారు, ఆ రోజులు మంచివా మంచివి కాదని చూస్తారు. మరి అమావాస్య రోజు అమ్మాయిని తీసుకెళ్ళకూడదు అంటారు. అమావాస్య రోజు అబ్బాయిని మరి ఇలాగా పొలిమేర దాటించకూడదు అంటారు. అన్నీ చూస్తారండి. వీళ్ళు ఎవరయ్యా? లోకస్తులా? దేవునిని ఎరిగిన వారే. అంటే వీరు ఎవరయ్యా అంటే దేవునిని సంపూర్ణంగా ఎరిగిన వారు కాదు, ఆయన మీద ఆధారపడ్డ వాళ్ళు కారు. పై పై భక్తి పరులు. భక్తి ధైర్యం పుట్టించిద్దండి. యోబు గ్రంథములో, యోబు గ్రంథము 6వ అధ్యాయము 4వ వచనంలో నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా అంటున్నాడు. భక్తి పరులుగా ఉన్నవారికి వారి భక్తి ఏందో తెలుసు. అందుకే రెండు రకాల విశ్వాసాలను చూపిస్తున్నాను. ద్వంద్వ విశ్వాసము, క్రీస్తు యేసు రక్తములో కడగబడి సంపూర్ణంగా ఆయన మీద ఆనుకున్న వారికి ఎలాంటి భయము లేదు. అయితే ఇక్కడ అంటాడు ఏమండి, మాంత్రికులు చుట్టూ తిరుగుతున్న వాళ్ళు ఉండారు, శకునములు చూసేవారు ఉన్నారు. మరలా వీళ్ళెవరు? నామకార్థ భక్తులు, నామకార్థ క్రైస్తవులుగా ఉన్నవారు, ద్వంద్వ జీవితం. నీ జీవితం ఎలాగ ఉంది? దైవజనుడి కన్ను కప్పవచ్చు, కానీ సృష్టికర్త కన్ను కప్పటము అసంభవము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ అంటున్నాడు, కీడు నీ మీదికి రప్పిస్తున్నాను, నీవు మంత్రించి అది దాన్ని పోగొట్టుకో జాలవు అంటున్నాడు. ఎరసి ప్రభునందు దేవుని బిడ్డలారా, మీ యొక్క జీవితాలను సంపూర్ణంగా అమావాస్యలు, శకునులు, శకునములు, అనేక రకాలైన రోజులన్నీ కూడా మంచి రోజులైతే కాదు కాదు, కొన్ని మంచి రోజులు ఉన్నాయి, కొన్ని చెడ్డ రోజులు ఉన్నాయని అనేక రకాలుగా వ్యవహరించే వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళెవరు? దేవుని నమ్ముకున్న బిడ్డలు అంటారు, పేరుకు మాత్రమే. ఏమండి, ఒక భర్తను పోగొట్టుకున్న ఒక ఆమె ఎదురొస్తుంటే, ఏమండి, సగినములు చూస్తారు, సగినములు.
మీకు తెలుసా, నిర్గమకాండము 22వ అధ్యాయము 22వ వచనములో దిక్కులేని వారిని ఎదవరాల పక్షమున దేవుడే ఉంటాడు. కానీ వారు ఎదురొస్తున్నప్పుడు భయం, భయం. ముత్తైదు ఎదురొస్తే మంచిది, ఒక భర్తను కోల్పోయిన ఒక ఆమె ఎదురొస్తే కీడు అని రకరకాలుగా ఒక కల్పనకి, ఒక మాయా జాలానికి, ఒక మూఢ ఆచారాలకి లోనైపోయిన వారు. మీకు తెలుసా, భర్తను కోల్పోయిన ఆమె పక్షమున ఆమె యేసు ప్రభుని నమ్మినా నమ్మకపోయినా సృష్టికర్తే ఆమె చెంతన ఉంటాడు. ఆమెతో కలిసి సృష్టికర్తే వస్తాడు. భర్తను కోల్పోయిన ఆమె పక్షమున ఆమె యథార్థత జీవితముగా యథార్థంగా జీవించినట్లయితే ఆమె పక్షమున దేవుడే దిగువస్తాడు. యథార్థంగా జీవించకుండా ఎలా పడితే అలాగా అడ్డదిడ్డంగా బతికి అడ్డదిడ్డంగా జీవిస్తున్న వారి పక్షమున దేవుడు ఉండడు. ఒక యథార్థత జీవితాన్ని కోల్పోకుండా, దేవుడు చెప్పిన మాటల్లో తూసే తప్పకుండా నడిసేవారి పక్షమున దేవుడు ఉంటాడు. ఒకవేళ భర్తను కోల్పోయిన ఆమె పక్షమున దేవుడు ఉంటాడు. ఎందుకంటే దిక్కులేని వారి పక్షమున దేవుడే దిక్కు. ఆ భగవంతుడు, ఆ సర్వశక్తి కలిగిన వాడు అనాథుల ఎదుర, అనాథుల పక్షమును ఎదరాల పక్షమును దేవుడు ఉంటాడు. కాబట్టి చాలామంది భర్తను కోల్పోయిన ఆమె ఎదురొస్తుంటే సగినాలు పడతారు. ముత్తైదు వస్తే వెళ్ళొచ్చు, ముత్తైదుగా కాకుండా ఉన్నట్లయితే ఆమె వస్తే కీడు అని భ్రమపడుతున్నారు, భ్రమ బతుకుతున్నారు. ఆ మూఢాచారాలని, మూఢనమ్మకాలని తుంచివేయటానికే, తొలగించడానికే ప్రభువుని యేసు క్రీస్తువే వచ్చి ప్రాణం పెట్టాల్సి వచ్చింది. ఆయన రక్తములో మనందరికీ పాప క్షమాపణ కలుగుతుంది. ఆ మహోన్నతుని యొక్క రక్తము మన పాపాల నుంచి మనల్ని విడిపించాడు. కాబట్టి యేసు ప్రభు వారు అంటున్నాడు, కీడు నీ మీదకి రప్పిస్తున్నాను, దాన్ని మంత్రించి నువ్వు పోగొట్టుకో అంటున్నాడు. అలాంటి మాంత్రికుడి కాడికి వెళ్ళి దేవుడిచ్చిన జీవాన్ని నిర్దాక్షిణంగా, నిర్దాక్షిణంగా, నిర్దాక్షిణంగా జీవాన్ని పోగొట్టుకుంటున్నారు. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మీ జీవితం ఎలాగ ఉంది, మీ పరిస్థితి ఎలాగ ఉందో ఒక్కసారి చూసుకోనండి. నేను చెప్పిన ఈ మాటల్లో గనక మీరు ఉన్నట్లయితే సరి చేసుకోండి, సరి చూసుకోండి. ప్రభువారు మనకు సహాయం చేయునుగాక.